ఓ హౌస్ వైఫ్ రాత్రి పడుకునే ముందు బంగారపు చైన్ని జాగ్రత్తగా మంచం కోడికి తగిలించింది. తెల్లారి నిద్రలేచి తన పని తాను చేసుకుంటూ ఉండగా ఈ లోపు పని మనిషి వచ్చి ఆమె పని ఆమె చేసేసింది. తీరా తీరిగ్గా తన బంగారపు చైన్ తనకే తగిలించుకుందామని చూస్తే ఇంకెక్కడుంది? లేదు. ఫస్ట్ అనుమానం పని మనిషి మీదకే వెళుతుంది. ఆమెనే పిలిచి అడిగింది. నాకేం తెలియదమ్మా, మీకు మీ పనికి దండం, రామ్ రామ్ అంది. ఇది జరిగి 2 ఏళ్లవుతుంది. కానీ బంగారం ధర పెరిగినప్పుడల్లా లెక్కలేసుకుంటూ ఇంకా బాధపడుతూనే ఉంది. అంటే ఇప్పుడు మన టాపిక్ బంగారం గురించి, అదే బంగారపు దొంగల గురించి. బెంగళూరులోని ప్రముఖ ఆలయాలకు వెళ్లాలంటే జనం భయపడిపోతున్నారు. ఎందుకంటే ఓ పక్క బంగారం ధర పెరుగుతోంది, కానీ గుడిలోకి వెళ్లిన చాలా మంది మహిళల బంగారు గొలుసులు మాయమవుతున్నాయి. దీంతో పోలీసులకు ఈ గోల్డ్ దొంగల వ్యవహారం తలనొప్పిగా మారింది. ఒంటి మీద బంగారం ఉందంటే నడిచే బ్యాంకు మాదిరిగా మారిపోయింది. ఇప్పుడు 3 తులాల బంగారం పోయిందంటే అంతే సంగతులు, దాదాపు 5 లక్షలు పోయినట్టే. ఇలానే వరుస ఫిర్యాదులు బెంగళూరు పోలీసులకు షాకు గురిచేశాయి. ఇలానే కేకేపురం పోలీస్ స్టేషన్ కు ఓ ఫిర్యాదు అందింది. ఓ మహిళ దేవసంద్రంలోని మరియమ్మ ఆలయానికి వెళ్ళింది. ఆమె పేరు లక్ష్మమ్మ. జనం రద్దీగా ఉన్నారు. ఆదివారం, పైగా జాతర లాంటి జనం. మంచి రోజు కావడంతో అమ్మవారికి ప్రత్యేక పూజలు చేస్తారని జనం రద్దీగా వచ్చారు. కానీ సదరు మహిళ మెడలోని 3 తులాల బంగారం గొలుసు మాయమైపోయింది. ఆమె బయటకొచ్చి చూసుకుని లబో దిబోమంది. ఇదే కాదు, మరో యువతి మెడలో నుంచి తులం బంగారం మాయమైంది. కేవలం ఒక ఏరియాలోనే కాదు, హున్సూర్, చిక్బళ్ళాపూర్, చెన్నరాయపట్న, దొడ్డబల్లాపూర్ తో పాటు చాలా చోట్ల నుంచి పోలీసులకు ఫిర్యాదులు అందుతున్నాయి. అయితే ఈ కంప్లైంట్స్ ఇచ్చిన వాళ్ళంతా కూడా గుడికి వెళ్లిన మహిళలే. గుడిలోనే వాళ్ళ బంగారం పోగొట్టుకున్నారు. ఆర్టీసీ బస్సులు, కూరగాయల మార్కెట్లు, సినిమా థియేటర్లు ఇలా చాలా చోట్ల వారానికి 2 పెద్ద దొంగతనాలు జరిగినట్లు గుడుల్లో నుంచి కంప్లైంట్స్ వస్తున్నాయి. దీంతో బంగారం రేటు పెరగడంతో అంతర్రాష్ట్ర ముఠాలేమైనా దిగాయా అనే కోణంలో పోలీసుల్లో కూడా ఆందోళన మొదలైంది. మార్కెట్లో బంగారం పెరుగుదల చూసి మధ్యతరగతి ప్రజలకు గుండెపోటు వస్తుంది. పేదలైతే కనీసం తమ పిల్లలకు పుస్తల తాడు కొనివ్వలేమని బాధపడుతూ ఉన్నారు, భయపడుతున్నారు. వెండి పట్టీలు చేయించుకోవాలన్నా ఆకాశానికి వెళ్లిపోయింది ధర. దీంతో బంగారం దొంగతనాలపై పోలీసుల మీద ఒత్తిడి పెరిగింది. ఇక ప్రత్యేక టీంలు రంగంలోకి దిగాయి. స్పెషల్ టీం ఇన్స్పెక్టర్ రామ్మూర్తి ఆధ్వర్యంలో ఈ బంగారం దొంగలను పట్టుకునేందుకు రంగంలోకి దిగారు. అయితే చాలా చోట్ల సీసీ కెమెరాలున్నాయి. కానీ చాలా గుడుల్లో వెతికినా కూడా సీసీటీవీ కెమెరాకు చిక్కకుండా బంగారం దొంగతనం చేసినట్లు గుర్తించారు. అయితే పోలీసులకు ఓ విషయం అర్థమైంది. దొంగతనాలు చేసేది మహిళా దొంగలేనని అర్థం చేసుకున్నారు. మరి ఆ మహిళ ఎవరు, ఎలా గుర్తుపట్టాలని వందల సీసీటీవీ కెమెరాలను జల్లెడ పట్టారు. అప్పుడే ఓ మహిళ అనుమానాస్పదంగా కనిపించింది. కానీ ఆమెను చూస్తే అందంగా ఉంది, పైగా కోటీశ్వరాల్లా కనిపిస్తోంది. మేకప్ వేసుకుని ఐఫోన్ పట్టుకుని ₹1,00,000 పట్టుచీర కట్టుకుని గుడిలో కళ్లజోడు పెట్టుకుని తిరుగుతూ ఉంది. అదే ఫిగర్ మరో ఆలయంలో కూడా కనిపించింది. కానీ ఈసారి చీరలో కాదు, మోడర్న్ డ్రెస్ లో ఉంది. కానీ మేకప్ చూస్తే వెరైటీగా ఉంది. ఆమెనా కాదా అని విచారణ మొదలు పెట్టగా అసలు విషయం తేలింది. బంగారం చైన్ పోగొట్టుకున్న మహిళతో ఆ బ్యూటీ మాటలు కలిపినట్లు వీడియోలో ఉంది. కానీ దొంగతనం మాత్రం సీసీటీవీ కెమెరాకు చిక్కకుండా కొట్టేసినట్లు గుర్తించారు. కేవలం నిమిషంలోనే మహిళ మెడలోనే గొలుసు మాయమైపోయింది. అంటే 60 సెకండ్ల మధ్యలో ఆ బ్యూటీ దొంగ లేపేసిందని గుర్తించారు. ఆమెనే దొంగ అని అర్థం చేసుకుని మరిన్ని కెమెరాలను జూమేసి జల్లెడ పట్టారు. ఇక కెమెరాలతోనే ఆమెను ఫాలో అయ్యారు. గేటు బయట కారెక్కినట్లు వీడియోలో రికార్డ్ అయింది. ఇక ఆమె వెంట మరో పురుషుడు కూడా ఉన్నాడు. ఇక వేరే చోట ఫిర్యాదులను చూసినా కూడా ఈ అందకత్తె ఆ గుడిలో కనిపిస్తూ ఉంది. మరి ఇంత ధనవంతురాలికి దొంగతనం చేయాల్సిన అవసరం ఏంటని కూడా అనుమానించారు పోలీసులు. అయితే ఇక్కడే మరో ఆలయంలో చేతికి పనిపెడుతూ దొరికిపోయింది కిలాడి బ్యూటీ. ఒక్క కెమెరాకు దొరకకుండా ట్రై చేస్తూ వెనక ఉన్న మరో కెమెరాకు దొరికిపోయింది. అప్పుడే పోలీసులకు మరో ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఆమె మీద బెంగళూరులో వేర్వేరు పోలీస్ స్టేషన్ లో కేసులున్నట్లు తెలిసి షాక్ అయ్యారు. అప్పటికే 5 కేసులున్నాయి. దొంగతనం చేయటం, బెయిల్ మీద బయటకు రావడం ఆమెకు కామన్ అయిపోయింది. ఆ దొంగ పేరు గాయత్రి, ఆమె మొగుడు శ్రీకాంత్. దొంగ పెళ్ళాం బోకు మొగుడు అన్నమాట. వీళ్ళ అడ్రస్ అప్పటికే తెలుసు కాబట్టి సరాసరి వారింటికి వెళ్లిపోయింది పోలీస్ టీం. ఇక ఇంటికి వెళ్లేసరికి మళ్లీ కత్తిలాంటి మేకప్ వేసుకుని అందంగా తయారై పోలీసులు తలుపు కొట్టగానే తీసింది. ఇంకేమంది, పదండి స్టేషన్ కు టైం అయిందని ఆమెను ఆమె భర్తను లాక్కొచ్చారు. వీళ్ల చరిత్ర అప్పటికే రికార్డ్ అయి ఉంది. కానీ ఈసారి మేకప్లతో దొంగతనం చేయడం పోలీసులను ఆశ్చర్యానికి గురిచేసి ప్రశ్నించారు. కానీ వాస్తవానికి ఈ గాయత్రిది యావరేజ్ గ్లామర్. కానీ మేకప్ వేస్తే 100% బ్యూటీగా మారుతుంది. ఎంతలా అంటే హీరోయిన్ రేంజ్ లో. ఆమెకు అందాన్ని అద్దంలో చూసుకోవడం ఇష్టం. ఇక దొంగతనాలకు ఈ మేకప్ ఆయుధంగా వాడింది. మేకప్ లేకుండా బ్రతకలేదు. ధనవంతురాల్లా కారులో భర్తతో కలిసి గుడికెళ్తుంది. దేవుడి దర్శనం కోసం కాదు, భక్తుల మెడలో గొలుసుల కోసం. కొన్నిసార్లు శ్రీకాంత్ వారిని మాటల్లో పెడతాడు, లేదంటే నెట్టినట్లు నటిస్తాడు. ఈ లోపు కట్ చేసి పారేస్తుంది గాయత్రి. ఇక అసలు ఆమెను దొంగంటే ఎవ్వరో నమ్మరు. ఎందుకంటే చాలా రిచ్ గా అందంగా తయారవుతుంది. అలా గాయత్రి శ్రీకాంత్లు రద్దీ ప్రదేశాల్లోకి వెళ్లారంటే కనీసం ఒక చైన్తో అయినా బయటకు రాకుండా ఉండరు. ఇలా నెలకు 10 తులాల బంగారం కొట్టేస్తుంటారు. కానీ తన మేకప్ కోసం, చీరల కోసం నెలకు 5 లక్షలకు పైగా ఖర్చు చేస్తుంది గాయత్రి. తనకు మేకప్ లేకుంటే పిచ్చి పట్టినట్లుంటుంది. పడుకునేటప్పుడు కూడా మేకప్ ఉండాల్సిందే, లేదంటే నా మనసు ఏదోలా ఉంటుందని పోలీసులకు చెప్పింది గాయత్రి. అదే మేకప్ తో మారు వేషాలతో దొంగతనాలు చేశాను, పోలీసులకు కూడా దొరకకుండా ఉంటుందని నిజం చెప్పేసింది. ఆమె దగ్గర నుంచి 60 లక్షల విలువైన బంగారాన్ని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఒకప్పుడు చిన్న లేడీస్ కార్నర్ షాప్ నడిపేవారు గాయత్రి శ్రీకాంత్. ఆ తర్వాత స్టీల్ సామాన్లు అమ్మారు. కానీ బ్రతకడానికి మాత్రమే సరిపోయేది. దీంతో లగ్జరీ లైఫ్ అలవాటు పడ్డ ఇద్దరు దొంగతనాలను వృత్తిగా ఎంచుకున్నారు. గోల్డ్ కొట్టేస్తే హాయిగా బ్రతకొచ్చు అనుకున్నారు. అలా ఎంతో మంది కష్టపడి సంపాదించుకొని కొనుక్కున్న బంగారాన్ని కొట్టేస్తున్నారు ఈ దొంగ జంట. ఇక ఈ డబ్బుతో ఇల్లు కూడా కొనుక్కున్నారు, కారు కొన్నారు, దర్జాగా దొంగతనాలు చేస్తూ బ్రతికేస్తున్నారు. ఇలా జైలుకి వెళ్లి అలా వచ్చేస్తున్నారు. ఆ తర్వాత మళ్లీ దొంగతనాలు కామన్. ఎటొచ్చి బంగారం మెడలో ఉన్న వారికే కష్టం వచ్చింది. కానీ మరోసారి దొరికితే మాత్రం నగరం నుంచి వెలేస్తామని పోలీసులు హెచ్చరించారు. మరి గాయత్రి మారుతుందా, ఆమె భర్త శ్రీకాంత్కు బుద్ధొస్తుందా అనేది మున్ముందు తేలిపోనుంది. అందుకే కనిపించేదంతా నిజం కాదు. రిచ్ గా కనిపించే వాళ్ళ వెనుక ఎలాంటి కంత్రి కథలు ఉన్నాయో మనం గుర్తించలేం. కాబట్టి తస్మాత్ జాగ్రత్త. మరి ఈ దొంగ జంటపై మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.